అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను టిఫిన్కి గ్రీన్ పీస్ లెమన్ రైస్ అయితే చేశానండి. చాలా బాగా అయితే కుదిరిందండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. రైస్ అయితే చాలా బాగా అయితే కుదిరిందండి. ఎలా చేసుకోవాలి, ఏమేం పదార్థాలు కావాలనేది చూపించేస్తాను రండి. Green peas, lemon juice, coriander, ఎండుమిర్చి, తరిగిన ఎర్రగడ్డలు, సన్నగా తరిగిన టమోటో, పోపు దినుసులండి. పదార్థాలు అయితే చూసాం కదండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలైతే చూసేద్దాం. ముందుగా కడాయి అయితే ఒకటి పెట్టుకోవాలండి. అందులోకి తగినంత ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడెక్కాలి. ఆయిల్ అయితే వేడెక్కి అందులోకి సాసోలు, జీలకర్ర, పోపు దినుసులు, అందులోకి ఎండుమిర్చి ఇవైతే వేగాలి. అందులోకి కరివేపాకు, ఇప్పుడైతే గ్రీన్ పీస్ వేసుకోవాలి. అందులోకి ఆనియన్ కూడా వేసుకోవాలి. ఇందులోకి తగినంత ఇంగు కూడా వేసుకోవాలి. ఇందులోకి తగినంత ఉప్పు అయితే వేసుకుందాం. కొంచెం తొందరగా అయితే మగ్గుతుందండి ఆనియన్స్. ఆనియన్స్ అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. అంతా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. బఠానీలు వేయించేటప్పుడు కొంచెం భద్రంగా అయితే ఉండండి, ఎందుకంటే అవి పగులుతున్నాయండి, పచ్చివి కదా. బఠానీలను అయితే నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టించండి, అందుకే వీటిని వేసినందుకు పగులుతున్నాయి. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు లెమన్ జ్యూస్ అయితే వేసుకుందాం. ఎందుకంటే గ్యాస్ మండుతున్నప్పుడు వేసుకుంటే చేదైతే వస్తుందండి. అందుకని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. ఇందులోకి అయితే ముందే రైస్ అయితే బాయిల్ చేసి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి అయితే వేసి బాగా అయితే మిక్స్ చేయాలి. అంతేనండి, మిక్స్ అయితే అయిపోయింది. చాలా బాగా అయితే కుదిరిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా అయితే కుదిరింది. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. బాయ్.